Chirala లో భగ్గుమన్న వర్గపోరు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు విగ్రహ ఏర్పాటులో Chirala లో టీడీపీ వర్గపోరు ఒక్కసారిగా భగ్గుమంది. గత కొన్ని రోజులుగా Chirala లో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని chirala MLA MM Kondaiah ఓ ప్రక్క, మరో ప్రక్క మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావులు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ విగ్రహం ఏర్పాటు చేసేందుకు స్థలం కోసం ఇరు వర్గాలు అన్వేషణ చేస్తున్నాయి. ఈ క్రమంలో సోమవారం డాక్టర్ పాలేటి రామారావు స్థానిక గడియార స్తంభం సెంటర్ లో ఉన్న పైలాన్ వద్ద విగ్రహం ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది తెలుసుకున్న ఎమ్మెల్యే కొండయ్య వర్గం గడియార స్తంభం సెంటర్ లో మంగళవారం నిరసన కార్యక్రమానికి తెరలేపారు. దీంతో రెండు వర్గాల మధ్య వివాదం తారస్థాయికి చేరింది. టీడీపీలో వర్గపోరు భగ్గుమంది. రానున్న రోజుల్లో Chirala లో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు విషయంలో ఏమి జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది.
జై జై తెలుగుదేశం. మన రాష్ట్ర ప్రజలందరికీ నమస్సుమాంజలి. ఎందుకంటే నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు. ఆయన కాంగ్రెస్ పార్టీ అరాచకాలకి ఎదురు నిలిచి తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, స్థాపించి విజయగంటా మోగించి ఒక కాంగ్రెస్ అనే దాని మీదే పోరాడి తెలుగు ప్రజలందరినీ హక్కును చేర్చుకొని ఈ రోజున మళ్ళీ నిన్నటి రోజున గడిచిన ఈ 7-8 నెలల కాలంలో ఎన్నో ఇబ్బందులు పెట్టిన వైసీపీ పార్టీ నాయకులు అనేక రకాలుగా కేసులు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని కట్టించిన జైల్లోనే అతన్ని పెట్టి అతన్ని హతమార్చడానికి ప్లాన్లు వేసిన వైసీపీ నాయకులు ఈ రోజున Chirala గడ్డ మీద మరి ఏ రాజకీయం చేస్తున్నారో Chirala ప్రజలకే అర్థం కావట్లేదు. ఒక నాయకుడిని ఇక్కడ అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించుకొని మనం హక్కును పెట్టుకుంటే మరి మాతో పాటు కలిసి వంగలు కప్పుకున్న కొంతమంది నాయకులు పొద్దున పూట చూస్తే వైసీపీ నాయకులతో, సాయంత్రం పూట చూస్తే టీడీపీ నాయకులతో దశలతో ఇక్కడ రకరకాల రంగులు ఊసల వల్ల రంగులు మారుతూ ఈ రోజున మరి వైసీపీ నాయకుడు ఇక్కడికి వచ్చి గడాస్తంభం సెంటర్లో మేము ఎన్టీ రామారావు విగ్రహం పెడుతున్నామని చెప్పి హఠాహుటిగా రాత్రిపూట ఇక్కడ శంకుస్థాపన అని చెప్పి ఒక డ్రామా వేసేసారు. అసలు Chirala లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, Chirala కు తగ్గ క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ కూడా ఇన్ఫర్మేషన్ తెలియకుండా సరాసరిగా వచ్చి కూరగాయల మార్కెట్ కాడ 100 రూపాయలు గులాబీ దండ కొనుక్కొచ్చి ఓ 30 రూపాయలు ఫ్లెక్సీ ఒకటి పెట్టి ఎన్టీ రామారావు గారిది మీ విగ్రహం కడుతున్నాం అని చెప్పి ఈడ రాత్రి ఘర్షణ వాతావరణం జరిగింది. ఈ ఘర్షణ వాతావరణంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉండి ఇది కరెక్ట్ అయిన చర్య కాదు పోండి అని చెప్పి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. ఇప్పుడు చూస్తే అసలు Chirala రాజకీయం ఎటు నుంచి ఎటు వెళ్తుందో మాకు ఏం అంతు చిక్కట్లేదు. ఎందుకంటే దీని వెనక సూత్రధారులు ముఖ్యంగా పార్లమెంటు ఎంపీ ఉన్నాడని చెప్పి నాకు అనుమానం కలుగుతుంది. చాలా మందికి గుర్తుపెట్టుకోండి, కుండ రాజకీయాలు చేసి కుల రాజకీయాలు అయిపోయినాయి, శవ రాజకీయాలు అయిపోయినాయి, ఇసుక దందాలు అయిపోయినాయి, బియ్యం దందా అయిపోయింది. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహాల కాడికి వచ్చింది. మీరందరూ సూచన చూసినట్టు చూస్తున్నారు. ఇక్కడ రాజకీయం ఇప్పుడు విగ్రహాలు కొడదామని చెప్పి వెళ్ళింది, తగునమ్మా అని చెప్పి అక్కడ ఆపారు, అయిపోయింది. ఇంకో నాయకుడు, మాజీ ఎమ్మెల్యే నాయకుడు, ఆయన కూడా దొడ్డిదారులో తిరుగుతూనే ఉన్నాడు, ఆయన వచ్చిన ఆయన, కానీ ఎక్కడ ఫలం ఫలించలా. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహం వైసీపీ వాళ్ళ చేత పెట్టిద్దామనే కాన్సెప్ట్ తయారైంది. మీరు Chirala ప్రజలందరూ గమనించాలి. వీళ్ళందరికీ మన బాపట్ల పార్లమెంటు ఎంపీ అండగా ఉండాడని మాకు అనుమానం కలుగుతుంది. నేను Chirala పట్టణ అధ్యక్షుడిని, వాళ్ళ తరపున ఎవరు వచ్చి వస్తాసు పలికే వాళ్ళు లేరు. నేనే అడుగుతున్నా, ఎవరైనా కానీ తప్పులు ఒప్పులు అనేది ఒక అడ్మిషన్ గా చేస్తాం మంచిది. ఇక్కడ జరిగిందంతా అధిష్టానానికి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవడెవడో ఆ గొంగలు కప్పుకొని నాటకాలు ఆడుతున్నారు, ప్రతిదీ సాక్ష్యాధారాలతో నేను నిరూపిస్తానని చెప్పి మా మీడియా సోదరులకు కూడా నేను తెలుపుతున్నాను. ఇది చాలా అసలు ఏం రాజకీయం జరుగుతుందా? ఒక వైసీపీ నాయకుడు వచ్చి తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి ఎన్టీ రామారావు విగ్రహం పెడతామైంది. మాకు
దానికి మీరు ఇప్పుడు ఏం చేశారు? దానికి మీరు ఇప్పుడు ఏం చేశారు?
దానికి మేము ఇప్పుడు దాని ప్రత్యామ్నాయం దీన్ని బయలుపడిందని చెప్పి మేము దాన్ని శుద్ధి చేసుకుంటూ పసుపు నీళ్ళతో ఆయనకి అభిషేకం చేసుకొని, ఇక్కడ ఎవరైనా తెలుగుదేశం కేడర్కి సంబంధించిన వాళ్ళు విగ్రహం పెట్టాలంటే వాళ్ళు పెట్టాలి కానీ వైసీపీ నాయకులు కాదు అని నేను మనవి చేసుకుంటాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం.
రాజకీయమా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు సీనియర్లు, మీ నుండి మేము నేర్చుకోవాలి. కానీ మీరు కులాన్ని అమ్ముకున్నారు గతంలో. ప్రతిసారి పార్టీలు మారుతారు. ఎలక్షన్ టయానికి మీకు లబ్ధి కోసం, మీరు డబ్బు కోసం పార్టీలు మారే ఊసర విల్లిలాగా తయారయ్యి ఎక్కడికి వెళ్ళినా మా సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తి అని చెప్పుకుంటానికి కూడా ఈరోజు సిగ్గుపడుతున్నారు. ఇంత నీచ చర్యలకు పాల్పడుతున్నారు మీరు. మేము ఈ విషయాన్ని మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం. గట్టిగా మీ మీద చర్యలు తీసుకోవాలని మేము అధిష్టానాన్ని కోరుకుంటున్నాం. ఇలాంటి చర్యలకి ఇంకెన్నడూ పాల్పడకూడదని మేము గట్టిగా మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్తున్నాం, ఇంకెన్నడూ కూడా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడకూడదని మేము హెచ్చరిస్తున్నాం. మేము ఈ రోజు మా నందమూరి తారక రామారావు గారి విగ్రహ మైలుబడింది. ములుగు చేతుల మీద గుండా విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. సిగ్గుచేటిది. మా తెలుగు తమ్ముళ్ళు, మా తెలుగు నాయకులందరూ కలిసి పసుపు నీళ్ళతో.